మనిషికి సహజంగా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఆ కోపం వచ్చినప్పుడు ఏం చేస్తామో మనకే తెలియనటువంటి పరిస్థితిలోకి మనం వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది చూడండి, కోపంలో తన చేతిలో ఏదుంటే అది విసిరేస్తూ ఉంటారు. అది కత్తి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అవతల వాళ్ళకి ఎంత ప్రమాదమైనా తెచ్చిపెట్టవచ్చు. అది విసిరినట్టు వాళ్లకు కూడా తెలియదు. అంటే వాళ్ళు కాన్షియస్ కోల్పోతున్నారు. ఇలా ఎందుకు జరుగుతుందో, ఇలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో bhagavadgita లో కృష్ణ పరమాత్మ అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మనకి అందజేశారు. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషోపజాయతే. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషోపజాయతే. సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్ భవతి సమ్మోహః సమ్మోహాన్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే.